Kovur మండల కేంద్రంలోని స్థానిక పచ్చిపాల రామనాథమ్మ బాలికోన్నత పాఠశాలలో చిన్నపాటి వర్షానికే స్కూల్ ఆవరణమంతా జలమయం అవుతుంది. స్కూల్ హాస్టల్లోని విద్యార్థులు స్కూలుకు రావాలన్నా తిరిగి హాస్టల్కి వెళ్లాలన్నా ఆ వాన నీటిలో అవస్థలు పడుతూ వెళ్లాల్సి వస్తుంది. విద్యార్థుల స్టడీ టైంలో కూడా ఒక క్లాస్ రూమ్ నుంచి మరో క్లాస్ రూమ్కి వెళ్లాలన్నా ఆ బురద నీటిలోనే నడుచుకుని వెళ్లే పరిస్థితి పాఠశాలలో నెలకొంది. సంబంధిత అధికారులు స్పందించి పిల్లలు పడే కష్టాన్ని గుర్తించి స్కూల్ ఆవరణలో నీరు నిలవకుండా చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya College, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.